భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, kishan reddy గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. జూబ్లీహిల్స్ గతంలో kishan reddy గారికి గొప్ప ఓట్లేసి ఆశీర్వదించిన ఏ కార్యక్రమంలో జూబ్లీహిల్స్ ఒకటి. ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా లంకెల దీపక్ రెడ్డి గారిని నిండు మనసుతో ఆశీర్వదించాలని ఈరోజు వారి నామినేషన్ దానిలో తరలివచ్చిన సహచర కార్యకర్తలకు, నాయకులకు, జూబ్లీహిల్స్ ప్రజానికానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు రాష్ట్ర రథసారథులు రామచంద్రరావు గారు, పెద్దలు కేంద్ర మంత్రివర్యులు kishan reddy గారు, రఘునందనరావు గారు, విశ్వేశ్వరరెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు, శాసన సభ్యులు పాయల శంకర్ గారు, శాసన మండలి సభ్యులు కొమరయ్య గారు, ఏలిరెడ్డి గారు, కాసం వెంకటేశ్వర గారు, గౌతమరావు గారు, వేదిక నుండి పెద్దలందరికీ పేరు నమస్కారం తెలియజేస్తూ, ఇంకొక 20 రోజులు కార్యకర్తలందరూ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ దేశం సురక్షితంగా సుభిక్షంగా ఉండాలంటే, దోపిడీ పాలన అంతం కావాలంటే రేపటి కాలంలో ఈ రాష్ట్రం భారతీయ జనతా పార్టీ అధికారంకి వచ్చి రేపు ఈ రాష్ట్రాన్ని గొప్పగా అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీ తప్ప మరో మార్గం లేదు. కాబట్టి ఇవాళ telangana రాష్ట్రంలో ప్రజానికమంతా కూడా జూబ్లీహిల్స్ లో ఏం జరగబోతుందని చెప్పి ఎదురు చూస్తున్న ఈ తరుణంలో నేను జూబ్లీహిల్స్ ప్రజానికమంతా కూడా వాళ్ళు విజ్ఞులు కాబట్టి, ఆలోచనలు కాబట్టి ఒకరికి రెండు సార్లు ఆలోచన చేసి మీరు భారతీయ జనతా పార్టీ గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెల్లిస్తున్నా. భారత్ మాతాకి.